మహిమ, ఆశీర్వాదం మనకు తరతరాలు తరతరాల బిడ్డలకు ఆశీర్వాదం. ఆశీర్వాదాన్ని ఇచ్చే తల్లిదండ్రులుగా మనం ఉండాలి. పిల్లలకు తరతరాలు బిడ్డలకు ఆశీర్వాదం ఇచ్చే తల్లులుగా తండ్రులుగా మనం ఉండాలి. ఆస్తులు ఇవ్వడం కాదు, మనం దేవుని ఆశీర్వాదం ఇవ్వాలి. ఆస్తులు ఇచ్చామనుకోండి, బిడ్డలను యేసు ప్రభు గురించి తెలియజేయకుండా ఆస్తులు 10 ఎకరాలు ఇచ్చారనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు చెప్పండి? వాళ్ళు ఏం చేస్తారు? పాడు చేస్తారు. నీ కళ్ళ ముందే పాడు చేస్తారు. దేవుణ్ణి ఇవ్వకుండా, దేవునితో అంటుకట్టకుండా నీవు ఒక 20 ఎకరాలు ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? పాడు చేస్తారు. నీ కళ్ళుంటే అయ్యో ఎలా చేస్తున్నారని చెప్పి బాధపడతావు. ఆస్తి ఇచ్చే ముందు దేవుణ్ణి అందించి, దేవుని మార్గాలు నిలిపి, పరిశుద్ధపరిచి నీవు గనక ఆస్తి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు? 10 ఎకరాలకు 20 ఎకరాలు చేస్తారు, 20కి 30 చేస్తారు, 30కి 60 చేస్తారు. వాళ్ళు నీ కళ్ళెదుటే ఆశీర్వదించబడటం చూస్తావు. కారణం ఏంటంటే నీవు నమ్మిన దేవుడు బలవంతుడు, దీవించే దేవుడు. ఆయన చేతుల్లో అప్పచెప్పావు, దేవుని బలమైన హస్తాలకు అప్పగించావు. కాబట్టి వారు తొట్టిల్లరు, చెడు స్నేహాలకు వెళ్ళరు, భయంకర పరిస్థితులకు వెళ్ళరు, ఇష్టానుసారమైన జీవితాలు జీవించరు. కారణం ఏంటంటే నీవు దేవుని మార్గాల్లో నడక నేర్పావు. ఏ నడక నేర్పావు? పరిశుద్ధమైన నడక. ఏ నడక అన్నది? పరిశుద్ధమైన నడక నేర్పించావు. అందుకని ఆ నడక నేర్పించడానికి ఈ మందిరం, ఈ ప్రార్థనా మందిర సహవాసాన్ని దేవుడు మాకు అందించాడంటే పరిశుద్ధమైన నడక, తను తను తగ్గించుకుని ఇష్ట పదార్థాలను విడిచిపెట్టి ఉపవాసం ఉండి ప్రార్థిస్తేనంట నీవు, నీ కుటుంబము, నీ గ్రామము, అవసరమైతే దేశమంతటిని దేవుడు స్వస్థపరుస్తాడంట. అర్థమవుతుందమ్మా? దేవుడు స్వస్థత ఇవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి? నీవు తగ్గించుకుని ప్రార్థించాలి. ఎవరికి ప్రార్థన చేస్తున్నావు? ఎవరికి ప్రార్థన చేస్తున్నావు అంటే పాపాలను క్షమించే దేవునికి ప్రార్థిస్తున్నావు. నీ రోగాలను తొలగించే దేవునికి ప్రార్థిస్తూ ఉన్నావు. భూమిని, ఆకాశమును, సముద్రములను, అందరి సమస్తమును కలుగు చేసిన దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నావు, అడుగుచూ ఉన్నావు. కాబట్టి నీవు అడుగుచుంటే దేవుడు ఊరకనే ఉన్నాడు. నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడిస్తాడంట. అడుగుడి మీకు ఇవ్వబడును. ప్రభు చెప్పిన మాట ఏంటమ్మా? అడుగుడి మీకు ఇవ్వబడును. ఏది అడుగుతారు? దేని గురించి అడుగుతారు అంటే శ్రేష్టమైన వాటి గురించి అడగండి, మంచి వాటి గురించి అడగండి. అనవసరమైన వాటి గురించి జోలికి పోవద్దు, అనవసరమైన వాటి కోసం అడగొద్దు. నీకు మేలైనది, సమాజానికి ఉపయోగపడేది, ఊరికి ఉపయోగపడేది, నీ బిడ్డలకు ఉపయోగపడేది అడగండి. కొంతమంది అడుగుతూ ఉంటారు, ప్రభా దీవించిన ఆయన, దీవించిన ఆయన, బలపరిచిన ఆయన, ఇదే మాట మాట్లాడు ఓత పదవులాగా దీవించు, దీవించు, సహాయం చేయి, సహాయం చేయి, సహాయం అంటూ ఉంటారు. ఏమి సహాయం చేయాలో అర్థం కాదు, దేవునికి అర్థం కాదు.
నువ్వు చెప్పాలి, దేవునికి స్పష్టంగా చెప్పాలి, ప్రభువా ఇది పరిస్థితి, దీని నుంచి దాటించు, ఇదే పరిస్థితి, నన్ను దీవించు. ఆ విషయం ఏ విషయం ఉందో ఆ విషయం చెప్పి ప్రార్థించాలి. అనవసరమైన వాటి వైపు మనం చూడొద్దు. దావీదు కూడా ఒకసారి దేవుని ప్రార్థించాడు. ఏమని ప్రార్థించాడంటే, చాలా మంది శత్రు సైన్యం వచ్చేసి తన భార్యలను బిడ్డలను ఎత్తుకెళ్ళిపోతుంటే ప్రార్థించాడు. ప్రభువా నా భార్య బిడ్డలను నేను తెచ్చుకోవాలి అని. అందరూ కూడా ఏమన్నా తెలుసమ్మా, అందరూ కూడా తిట్టారు. రాజు అయి ఉండి నీకు సిగ్గు లేదా, నీకు సీవృతులు లేదా, బలం లేదా, దేవుడో దేవుడు అంటా ఉంటావు, ఒకసారి దేవుడిని జ్ఞాపకం చేసుకో అన్నట్టుగా చంపడానికి వస్తా ఉంటారు. దావీదు మహారాజమ్మా ఒకప్పుడు గొర్రెల కాపరి, ఒకప్పుడు ఏంటి గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకునే వ్యక్తి, మరి నమ్మకమైన వ్యక్తిగా ఉన్నప్పుడు ఇతన్ని తీసుకొచ్చి సింహాసనం ఇచ్చి రాజుగా దేవుడు చేసినప్పుడు శత్రువులు వచ్చి తన భార్యలను బిడ్డలను దేశంలో ఉన్న చిన్న బిడ్డలందరూ ఎత్తుకెళ్ళిపోతే ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ రోజులో ఉన్నటువంటి మగవాళ్ళందరూ కూడా వచ్చి చంపాలని చూశారు, కొట్టాలని చూశారు. రాళ్లతో కొట్టాలని చూసినప్పుడు ధైర్యం తెచ్చుకున్నాడంట. ఎవరిని బట్టి దేవుడు ధైర్యం తెచ్చుకున్నాడు దావీదు చెప్పండి? దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట దావీదు. ధైర్యం తెచ్చుకున్నప్పుడు అమ్మా జాగ్రత్తగా ఆలకించండి. ధైర్యం తెచ్చుకున్నప్పుడు వెంటనే వెళ్ళి దేవుడు బలం ఇచ్చినప్పుడు, ధైర్యం ఇచ్చినప్పుడు మరి వెంటనే వెళ్లి తన భార్యలను, బిడ్డలను, ఆస్తిని, సంపదను అన్నిటినీ తెచ్చుకున్నాడు శత్రువులను ఓడించి. దేనికోసం ప్రార్థించాడు? ప్రభా సహాయం చేయి, సహాయం చేయి, సహాయం అని అడగలా. ప్రభా శత్రువులు వచ్చి బిడ్డలను, భార్యలను, ఆస్తిని, బంగారాన్ని అన్ని ఎత్తుకెళ్ళిపోయారయ్యా, నాకు ధైర్యం దయచేయి. ఆ సందర్భాన్ని బట్టి ప్రార్థించినప్పుడు దేవుడు ధైర్యం ఇవ్వగా, బలాన్ని ఇవ్వగా అందరిని విడిపించుకుని తీసుకొచ్చుకున్నాడు తన దేశానికి. చూసారా? అలా విధంగా మనం ప్రార్థించాలి. దేవుని బిడ్డలముగా మనం ప్రార్థించాలి, రోషం కలిగి ప్రార్థించాలి. అలాంటి విషయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు, బలపరుస్తాడు. ఉపవాసం ఉండి మనోళ్ళు చాలా మంది ప్రార్థన చేస్తున్నారు కనుక ఉపవాసం కోసం కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు కూడా 40 దినాలు ఉపవాసం చేసినాడు. ఏం చేశాడమ్మా? 40 దినాలు. 40 దినాలకు ముందు ఆయన బాప్తిజం తీసుకున్నాడు. చెప్పండి, ఉపవాసానికి ముందు ఏం చేశాడు ఆయన? బాప్తిజం ఎవరిచ్చారు చెప్పండి? యోహాను. బాప్తిజం ఇచ్చు యోహాను. ఎక్కడ తీసుకున్నాడు ఆయన? యోర్దాను నదిలో. చెప్పండి, ఎక్కడ? యోర్దాను నదిలో బాప్తిజం తీసుకున్నాడు. యేసు ప్రభు బాప్తిజం తీసుకున్నప్పుడు, అయ్యా నేను ఇవ్వలేనయ్యా అని చెప్పాడు. అయితే యోహాను, నీ మర్యాద, నీ వంతు నీవు చెయ్యి, నీ పని నువ్వు చెయ్యి అన్నప్పుడు అతను అంటున్నాడు, బాప్తిజం ఇచ్చాడు. బాప్తిజం ముందు ఒక మాట అంటున్నాడు, ఇదిగో నేను నీళ్ళలో బాప్తిజం ఇస్తున్నాను గాని నా వెనక వచ్చువాడు అగ్నిలోను పరిశుద్ధాత్మలోను బాప్తిజం ఇస్తాడని చెప్పాడు. యేసు ప్రభు గురించి సాక్ష్యం పలికాడమ్మా. నేను నీళ్ళలో ఇస్తున్నాను కేవలం, కానీ నా వెనక వచ్చువాడంటే ఎవరు చెప్పండి? యేసుక్రీస్తు అంట అగ్నిలో బాప్తిజం ఇస్తాడంట, పరిశుద్ధాత్మలో బాప్తిజం ఆయన నమ్మితే అగ్ని అంటే పొయ్యిలో వచ్చే అగ్ని కాదు, ఆయన మండే గుండెల్లో మండే అగ్ని, రోషమును ఇచ్చే అగ్ని, పాపం చేయకుండా చేసే అగ్ని, పరిశుద్ధాత్మ అంటే మనం నడిపించే పరిశుద్ధాత్మతో ఆయన అభిషేకిస్తాడని దేవుని వాక్యం. ఆ విధంగా ఆయన బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన 40 రోజులు ఉపవాసం చేసినాడు. ఇంకో విషయం చెప్తాను. ఈ యోహాను యేసు ప్రభు కంటే కొన్ని నెలల ముందు జన్మించాడు. యేసు ప్రభు కంటే కూడా పెద్దవాడు. ఎందుకు పుట్టాడనంటే యేసు ప్రభు యొక్క మార్గాలను సరళం చేయడానికి. యేసు ప్రభు కంటే ముందుగా పంపబడ్డాడు. ఎందుకంటే యేసు ప్రభువుని సిద్ధపరిచి పరిచర్యకు పంపించడానికి ఈ యోహానును దేవుడు పంపించాడు. ఎవరు పుట్టాడు తెలిసినా చెప్పండి, ఎవరు పుట్టాడు యోహాను? బాప్తిసం యోహాను ఏలియా ఆత్మ చేత ఈ భూమి మీద పుట్టాడు. ఎవరు పుట్టాడనంటే జకరియా ఎలిజబెత్. చెప్పండి ఎవరికి? తల్లిదండ్రులు ఎవరు చెప్పండి అమ్మా? జకరియా ఎలిజబెత్. జకరియా ఎలిజబెత్. జకరియా ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. యెరూషలేము దేవాలయంలో ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు ఉన్నప్పుడు ముసలి వయసులో పుట్టాడు అతను. వృద్ధాప్యంలో పుట్టాడు. వృద్ధాప్యంలో పుట్టాడు. ఎవరికి? యోహానికి ఎలిజబెత్ వృద్ధాప్యంలో పుట్టాడు అన్నమాట. యోహాను అభిషేకించినప్పుడు, మరి యోహాను బాప్తిజం ఇచ్చినప్పుడు యేసు ప్రభు బాప్తిజం తీసుకుని 40 రోజులు ఉపవాసం చేశాడు. ఎక్కడికి చేశాడు? అరణ్యంలో చేశాడు. ఈ రోజు అరణ్యం చేసే పని లేదు, చక్కటి దేవాలయాన్ని మన దేవుడు ఇచ్చాడు కాబట్టి అరణ్యంలోకి వెళ్ళినప్పుడు ఉపవాసం ముగించేటప్పుడు ఆయనకు ఆకలేసిందంట. చెప్పండి, ప్రభుకి ఏం వేసిందమ్మా? ఆకలి వేసినప్పుడు దురాత్మ వచ్చాడు, అపవాదు వచ్చాడు. అపవాదు వచ్చి అంటాడు, ఓ మనిషి కుమారుడా, దేవుని కుమారుడా, ఆకలేస్తుంది అంటున్నావుగా, ఇదిగో ఈ రాళ్ళు తీసుకుని రొట్టెలుగా చేసుకుని తినంటాడు. ఏమంటాడమ్మా దురాత్మ? ఏమంటాడు? ఈ రాళ్ళను తీసుకుని రొట్టెలుగా మార్చి తిను. బైబిల్ గ్రంథంలో ఉంటది. బైబిల్ గ్రంథంలో ప్రభు రాయించాడు, రాళ్ళు కూడా ఆహారంగా మారితేని ప్రభు రాయించినాడు. వాక్యం అయితే మాట్లాడుతున్నాడు, వాక్యాన్నే మాట్లాడుతున్నాడు దురాత్మ. వాడికి ఆ వాక్యం తెలుసు. వాడికి ఏం తెలుసు? వాక్యం తెలుసు. బాగా బాగా పాడతాడు, మంచి మంచి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ పాడతాడు, బాగా పాడతాడు. వాడు పాడాడు, మనం కూడా పాడలేం. బాగా వాక్యం చెప్తాడు, వాడు చెప్పినట్టు మనం చెప్పలేం. కానీ ఒకటే చేయలేడు. ఏం చేయలేడు చెప్పండి?
మంచి పనులు చేయలేదు.
మోకాళ్ళు ఉంచి ప్రార్థన చేయలేడు. వాడికి విధేయత చూపించడం రాదు, తల వంచడం రాదు, చేతులు చాపడం రాదు, దేవునికి దగ్గర తగ్గించుకోవడం రాదు వాడికి. వాడు ప్రార్థన చేయడు, ఇది మొత్తం చేస్తాడు. అయితే ప్రభు అంటాడు, రొట్టెలుగా చేసుకుని తినమన్నప్పుడు ప్రభు అంటాడు, ఏమంటాడు చెప్పండి? నీ దేవుడైన యెహోవాను నీవు శోధించవలదంటాడు. ఏమని చెప్పండి? నీవు శోధించకూడదని రాయబడి ఉంది అని చెప్తాడు అనమాట. తర్వాత వాడు దేవాలయపు శిఖరమున తీసుకువెళ్తాడు అనమాట. ఎక్కడ తీసుకెళ్తాడమ్మా?
దేవాలయము శిఖరము తీసుకెళ్లి ఏం చెప్తాడంటే, ఇక్కడ నుంచి దూకు. ఏమంటాడు? ఇక్కడ నుంచి దూకు, నీ దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారంటాడు. నీ దూతలు వచ్చి పట్టుకుంటారు. ఇంకోసారి ఏమంటాడు తెలుసా? ఈ పట్టణాన్ని తీసుకెళ్ళి, యెరూషలేం పట్టణం దగ్గర తీసుకెళ్లి, ఇదిగో చూస్తున్నావు కదా, ఈ పట్టణం యొక్క వైభవం చూస్తున్నావు కదా, ఈ పట్టణం అంతా నీకే ఇస్తాను, నన్ను మొక్కు, నా కాళ్ళకు మొక్కు అంటాడు. నా కాళ్ళకు మొక్కు అంటాడు. నీవు నీ దేవునికి లోబడాలి. నీ దేవునికి లోబడాలన్నప్పుడు వాడు వెంటనే పారిపోతాడు. వాడు ఏం చేయాలో అర్థం కాక దేవుడు చెప్పిన మాటకు వాడు చెంప మీద కొట్టినట్టు అయిపోయి వెంటనే పారిపోతాడు. అక్కడ సాతాన్ని జయిస్తాడు. సాతాన్ని జయిస్తాడు. ఉపవాసం చేసే వాళ్ళు, ఉపవాసం చేసిన వాళ్ళు ఎందుకు ఉపవాసం చేస్తున్నారంటే మీరు జయించు వారిగా ఉండాలి. యేసు ప్రభు సాతాన్ని జయించాడు. మనం కూడా ఎవరిని జయించాలి? సాతాన్ని జయించాలి. 1వ యోహాను పత్రిక 2వ అధ్యాయం రాయబడిందంట, మనిషి.